Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life YouTube ఛానల్లో చాలా ఈజీగా ఇంట్లోనే రెస్టారెంట్ కన్నా ది బెస్ట్గా నాన్స్ ఎలా చేసేసుకోవాలనేది చూసేద్దామండి. సో బటర్ నాన్స్ ఎలా తయారు చేసేసుకోవాలనేది ఈరోజు మన ఈ రెసిపీలో చూసేద్దాము. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చండి బటర్ నాన్స్. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్టీగా కూడా ఉంటాయండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా మనము ఇట్లా ఒక పిండి జల్లెడిని తీసేసుకునేసి కింద ఒక బౌల్ పెట్టేసుకునేసి ఒక హాఫ్ కేజీ లేదంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ రెండిట్లో ఏదైనా సరే అండి పిండి తీసేసుకునేసి బాగా జల్లెడ పట్టేసుకునేసి దాంట్లోకి మనము కొద్దిగా బేకింగ్ పౌడరు, కొంచెం షుగరు, ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు, త్రీ స్పూన్స్ ఆఫ్ పెరుగుని వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ముందు ఈ పెరుగు ప్లస్ బేకింగ్ సోడా, ఉప్పు బాగా మిక్స్ అయ్యేటట్టు మనం మిక్స్ చేసేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండిని మరీ చపాతీ పిండిలా కాకుండా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా కలుపుకోవాలండి. మరి చపాతీ పిండిలాగా కూడా ఉండకూడదండి, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటేనే మనకి నాన్స్ అనేవి సాగుతాయి మనం చేసేటప్పుడు. సో మనం పిజ్జా కోసం ఎలా అయితే do ready చేసుకుంటామో కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అలా మనం డోని రెడీ చేసుకోవాలండి. అలాగే మీకు పిజ్జా రెసిపీ కావాలన్నా కూడా మన ఛానల్లో ఉందండి. వితౌట్ ఓవెన్ ఎలా చేసుకోవాలనేది కూడా నేను పిజ్జా రెసిపీ కూడా చూపించాను, ఒకసారి విజిట్ చేసి చూసేయండి. చూడండి, పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి నేను ఇట్లా కొంచెం పొడి పిండి యాడ్ చేసేసుకునేసి రౌండ్ రౌండ్ బాల్స్ కింద చుట్టేసుకునేసి పక్కన పెడుతున్నానండి. సో ఇలా అన్ని పిండి ముద్దల్ని రెడీ చేసేసుకునేసి ఒక తడి క్లాత్ మనం వేసేసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ మనము దీన్ని నానబెట్టాలండి, పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చేతి మీద ఇలా ఒకదాన్ని ఒక ఒక చేతి నుండి ఇంకో చేతికి ట్రాన్స్ఫర్ చేస్తూ ఇలా మనము నాన్స్ షేప్ వచ్చేటట్టుగా రెడీ చేసేసుకోవాలండి. ఇలా కనుక మీకు కష్టమైతే మామూలుగా మీరు చపాతీలు ఎలా అయితే చేస్తారో అలా అయినా చేసేసుకోవచ్చండి. ఏమంటే ఒక సైడ్కి కొంచెం ఇలా పొడుగ్గా లాగండి నాన్స్ షేప్ వచ్చేటట్టు. చూడండి, ఒక సైడ్ అంతా వాటర్ నేను గ్రీస్ చేస్తున్నాను. సో నా చేతి మీద వేసుకొని ఒక సైడ్ అంతా వాటర్ గ్రీజ్ చేసేసిన తర్వాత ఆ వాటర్ ఉన్న సైడు మనము పెనానికి అతికించేసాలి. తర్వాత పెనాన్ని ఇలా టర్న్ చేసేసుకునేసి ఇలా బాగా చపాతి మొత్తాన్ని కాల్ చేసుకునేసి ఇలా టర్న్ చేసేసుకోవడమే అండి. దీని మీద కొంచెం బటర్ అప్లై చేసేసుకోవచ్చు, లేదంటే దించిన తర్వాత అయినా బటర్ అప్లై చేస్తారండి. ఎలా అప్లై చేసేసుకున్నా కూడా not an issue అండి. పెనం మీద అయినా అప్లై చేయొచ్చు, పెనం మీద నుంచి తీసేసిన తర్వాత అయినా అప్లై చేయొచ్చు. కానీ వాటర్ ఇట్లా పిండికి అంటించిన తర్వాత మనం పెనం మీద వేయాలి. ఈ స్టెప్ అనేది అసలు మర్చిపోకండి. అప్పుడే పెనానికి ఈ పిండి అనేది మనకు అంటుకొని ఉంటుంది. మనం ఫ్లిప్ చేసినా కూడా కింద పడుకోకుండా ఉంటుందండి. సో ఇలా కొంచెం బబుల్స్ వచ్చిన తర్వాత మనము ఇలా పెనాన్ని టర్న్ చేసేసుకునేసి మొత్తం కాల్చుకోవాలండి. అటు సైడ్ చూడండి, ఇట్లా ఇంకా సైడ్స్లో ఏమైనా కొంచెం కాలకుండా ఉన్నా కూడా మనము ఇలా తిప్పేసుకునేసైనా కాల్చేసుకోవచ్చండి. ఇలాగే మిగతా పిండి ముద్దలన్నింటినీ కూడా రెడీ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఈ బటర్ నాన్తో మనకు మన యూట్యూబ్ ఛానల్లోనే మన ఛానల్లోనే ఉందండి. సో బటర్ చికెన్ ఎలా తయారు చేసేసుకోవాలనేది కూడా ఉంది. ఈ రెండింటిని కాంబినేషన్తో తింటే మాత్రం అదిరిపోతుందండి. సో మీకు కనుక నచ్చిందనే అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చింది మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోద్దండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. సో మీరు కూడా ఒకసారి ఇంట్లోనే ట్రై చేయండి. And thank you so much for watching.